కొనుగోళ్ళు అమ్మటం అనేది కూడా
నేను హర్యానా, గుజరాత్ నుంచి మెయిన్ సుమారు మూడు నుంచి నాలుగు లోన్లు వస్తాయి.
ఇప్పుడు మీరు తెచ్చే గేదెలు
లక్షన్నర నుంచి లక్ష ఎనభై లోపల మూడు వేలు లీటర్లు ఇచ్చేది వస్తుంది.
మంచి బ్రీడ్ ఎక్కడ దొరుకుద్ది?
ఒరిజినల్ ముర్రా కావాలంటే హర్యానా నుండి మూడో ఈత నుంచి ఐదో ఈత లోపు గేదెను కొనుక్కున్న వాళ్ళు
చూడగానే ఇది బాగా పాలు దిగుబడి ఇస్తుంది అని
పొదుగు మీద అక్కడక్కడ సన్న నరాలు పాలిచ్చే లక్షణాలు ఎంత ఉంది, మాంసం తక్కువ.
కొంతవరకు మోసపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి.
పాడి పరిశ్రమ అభివృద్ధిలో కీలకంగా మేలుజాతి ముర్రా గేదెలు. గేదెల అమ్మకంలో రైతుల ఆదరణ పొందుతున్న నంద తేజ డెయిరీ ఫామ్. బలంగా దృఢంగా మంచి ఒడ్డు పొడవు ఉన్న శరీర సౌష్ఠవంతో నిగనిగలాడుతున్న ఈ ముర్రా గేదెలను చూడండి. చూడముచ్చటగా కనిపిస్తున్నాయి కదూ. ఈ ఫాములోని ప్రతి ముర్రా గేదె పూటకు ఎనిమిది నుండి పది లీటర్ల పాల దిగుబడి ఇవ్వడం విశేషం. పక్కా షెడ్డు నిర్మాణంతో పాడి గేదెలతో కళకళ్లాడుతున్న ఈ ఫామ్లో రోజువారీ పాల దిగుబడి భారీగానే ఉంటుంది అనుకోవడం సహజం. కానీ ఇది డైరీ ఫామ్ కాదు, ముర్రా గేదెల అమ్మక కేంద్రం. హర్యానా నుండి మేలుజాతి ముర్రా గేదెలను తీసుకువచ్చి ఇక్కడ అమ్ముతుంటారు. అందుకే వచ్చేపోయే రైతులతో ఈ ఫామ్ నిత్యం సందడిగా కనిపిస్తుంది. ఎన్టీఆర్ జిల్లా హనుమాన్ జంక్షన్లో నేషనల్ హైవే ఎన్హెచ్ ఫైవ్ను ఆనుకుని ఉంది ఈ ఫామ్. పాడి పరిశ్రమలో ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం, పశువైద్యం, పశుజాతి ఎంపికలో ఉన్న పట్టుతో డైరీ వ్యాపారంలో దూసుకుపోతున్నారు పశువైద్య నిపుణులు విప్పర్ల చిన వెంకటేశ్వర్లు. ఈయనకు డాక్టర్ పట్టా లేకపోయినా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం పశువైద్యంలో మేటిగా నిలబెట్టింది. ఎంతోమంది రైతులు ఈయన సలహాలతో పాడి పరిశ్రమలో రాణిస్తున్నారు. గతంలో ఏబీసీ వీర్య నిధి కేంద్రం అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన ఈయన గత నాలుగు సంవత్సరాలుగా నంద తేజ డెయిరీ ఫామ్ స్థాపించి రైతుల ఆదరణ పొందుతున్నారు. డైరీ రంగంలో ఈయన అనుభవం ప్రతి రైతుకు ఆదర్శనీయం. పాడి రంగంలో భారీ పెట్టుబడి పెట్టి నష్టపోయి గుణపాఠాలు నేర్చుకునే కంటే ఈయన అనుభవాలు వింటే ఈ రంగంలో రైతు ప్రారంభం నుండే అప్రమత్తంగా ముందడుగు వేసే అవకాశముంది. అందుకే ఈయన అనుభవాలను karshaka mitra వరుస కథనాలతో రైతుల ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తోంది. లక్షలు పెట్టి గేదెలు కొన్నప్పటికీ జాతి ఎంపిక, వాటి పోషణ డైరీ అభివృద్ధిలో కీలకంగా నిలుస్తాయని ఈయన కర్షక మిత్రతో అనుభవాలు పంచుకున్నారు.
చిన్న వెంకటేశ్వర్లు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ వేలేరు గ్రామం హనుమాన్ జంక్షన్ దగ్గర ఉన్న మీ డైరీ ఫామ్ చూస్తుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది, అద్భుతంగా ఉంది.
Okay sir,
మన రాష్ట్రంలో మీ డైరీ ఫామ్లో ఉన్నటువంటి గేదెలు ప్రతి డైరీలో ఉంటే పాడి రంగంలో దేశానికే తలమానికంగా నిలుస్తుంది అంటుండే సందేహం లేదు. మీరు ఎలా ఎప్పటి నుంచి ఈ రంగంలో ఉన్నారండి?
thank you sir.
అంటే మాది డైరీ ఫామ్ కాదండి, యాక్చువల్గా మాది ట్రేడింగ్, అంటే కొని అమ్మటం.
హ్మ్. కొని అమ్మటం. హ్మ్.
నేను హర్యానా, గుజరాత్ నుంచి మెయిన్ నైంటీ పర్సెంట్ హర్యానా నుండి తీసుకొస్తాను, టెన్ పర్సెంట్ గుజరాత్ నుంచి తీసుకొచ్చి అక్కడ ఉన్న నెంబర్ వన్ క్వాలిటీ గేదెలను ముర్రా జాతి అక్కడ గుజరాత్ అయితే బన్నీ తీసుకొచ్చి ఇక్కడ డైరీ ఫారం ఫార్మర్స్కి అమ్ముతుంటాం.
హ్మ్. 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 యాక్చువల్‌గా డైరీ పరిశ్రమ ఒకప్పుడు రైతు చేతుల్లో ఉండేది. ఇవాళ అది వ్యా వాణిజ్య సరళిలో రూపుదిద్దుకుందా ఉంది. ఫైనల్ డెస్టినీ వచ్చేసి లాభం. సో, ఇవాళ కొనుగోళ్ళు, అమ్మటం అనేది కూడా ఒక వ్యాపారంగా మారింది. మీరు ఈ ఈ రంగంలోకి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారండి?
ఈ కొనుగోలు అమ్మకంలో వచ్చేసి నేను సొంతంగా అయితే ఒక నాలుగు సంవత్సరాలు నిండినాయండి.
హ్మ్.
నేను రెండు వేల పదో సంవత్సరం నుంచి కొనుగోలు సెలక్షన్లో పనిచేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే నేను వీరవల్లి ఏబీసీ సెమన్ స్టేషన్ వాళ్ళకి, రాజీవ్ గారు వాళ్ళకి ముందు డైరీ ఫామ్ ఉండేది.
హ్మ్.
ఆ డైరీ ఫామ్ నాతోనే స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై వరకు అలా ఉండే ప్రతి యానిమల్ సెలక్షన్ కొనుగోలుకు నేను ఉండేవాడిని, వాటి మెయింటెనెన్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పదహారులో వాళ్ళు సెమన్ స్టేషన్ కూడా పెట్టారు. అక్కడ కూడా బుల్స్ అవి సెలక్షన్ నేనే చేశాను. నేను క్వాలిఫైడ్ కాదు కానివ్వండి, మిగతా నేను నా వృత్తి వైద్యం.
హ్మ్. అదే ఇప్పుడు వచ్చిన రైతాంగాన్ని అడిగా నేను.
అదే
ఎవరు చూసినా డాక్టర్ గారు, డాక్టర్ వెంకటేశ్వర్లు గారు అని చెప్తా ఉన్నారు. మీరిచ్చే సలహాలు వారికి చాలా బాగా ఉపయోగపడుతున్నాయని చెప్తా ఉన్నారు.
రెండు వేల సంవత్సరం నుంచి నేను ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాలు ప్రకాశం డిస్టిక్లో వైద్యం చేశాను.
హ్మ్. అంటే మీరు సొంతంగా నేర్చుకున్నారా?
నేర్చుకున్నాను నేర్చుకున్నాను తర్వాత చిన్న కోర్సులు చేశాను, అంటే వెటనరీకి సంబంధించినవి.
హ్మ్.
సొంతంగా వ్యాపారం చేసుకోవాలన్న ఉద్దేశంతో బయటకు వచ్చాను. ఇంకా మనం కొత్త వ్యాపారం అంటూ ఏం తెలియదు. దీని చిన్నప్పటి నుంచి మేము వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాం. అది కాబట్టి నాకు ఈజీ అయిన బిజినెస్ ఇదే అనిపించేసి ఇది ఎన్నుకున్నాను.
హ్మ్. ఇది ఎంత ఏరియాలో పెట్టారండి ఇది?
ఇది యాక్చువల్గా అయితే తొమ్మిది ఎకరాలండి, కానీ ఇది ఒక అరవై సెంట్లు ఉంటుంది మన Farm area.
హ్మ్. షెడ్డు. హ్మ్. షెడ్డు, ఫామ్ హౌస్ అంతా కలిపి. హ్మ్. సో, ఎన్ని యానిమల్స్ పెట్టొచ్చండి ఇక్కడ?
బిజినెస్ కోసం అని చెప్పేసి అటు ఇటు జనం కూర్చోవటానికి, యానిమల్స్ తిప్పి చూపించడానికి ఎక్కువ స్పేస్ ఇచ్చాము.
అవునులెండి. హ్మ్.
ఈ షెడ్ వరకు వచ్చేసి థర్టీ సిక్స్ యానిమల్స్ పడతాయి.
యానిమల్స్ తక్కువ ఉన్నా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి ఇక్కడి నుంచి.
అంటే మాకు నెలలో వచ్చేసి సుమారు మూడు నుంచి నాలుగు లోడ్లు వస్తాయండి.
హ్మ్.
అంటే పల్ పర్టికులర్ డేట్స్ ఏముండవు, కానీ పది గేదెలు వస్తాయి.
ఒక్కో లోడ్లో ఎన్ని పశువులు వస్తాయండి? పది గేదెలు. హ్మ్.
వారంలో ఒకసారి వస్తాయి, పది రోజులకు ఒకసారి వస్తాయి, ఒక వారంలోనే రెండు సార్లు వస్తాయి లోడ్లు.
హ్మ్.
ఈరోజు మీరే చూశారు, ఒక గంటలో నమ్ముడు పోతాయి.
హ్మ్.
సరే, అమ్ముడు పోయిన తర్వాత నా దగ్గరే ఒక వారం రోజులు వాటిని సెట్ చేసి మినిమం నాలుగు రోజులు ఐదు రోజులు ఉంచుకుంటాం.
హ్మ్. సో, రైతులు అడ్వా హ్మ్.
ఏదన్నా సెట్ కాని యానిమల్ ఉంటే వారం రోజులు కూడా ఉంచి వాటి ఆరోగ్యము అవన్నీ చూసి పాలు అవి పెరిగిన తర్వాత రైతులకు ఇస్తాం.
సో అడ్వాన్స్లు ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు అయితే.
అడ్వాన్స్లు ఇచ్చి వెళ్ళిపోతారు.
ఇప్పుడు మీరు తెచ్చే గేదెలు, ముర్రా గేదెలు సరాసరి పాల దిగుబడి ఎలా ఉంటాయండి
ఎక్కువ శాతం పన్నెండు లీటర్ల నుంచి పదహారు లీటర్లు రోజుకు ఇచ్చే వాటిని తెస్తాం.
రోజుకి?
ఒక ఈత కాలంలో పన్నెండు లీటర్లు ఇచ్చేది వచ్చేసి ఒక రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వందల లీటర్ల లోపల ఇస్తుంది.
అంటే అంటే యావరేజ్న ఎనిమిది లీటర్లు ఇస్తుంది.
ఎనిమిది లీటర్లు ఇస్తుంది. పదహారు ఇచ్చేది వచ్చేసి మూడు వేల లీటర్లు ఇచ్చేది ఇస్తుంది. కానీ చాలామందికి ఇప్పుడు ఈ యానిమల్స్ అమ్మాం కదా, తీసుకెళ్ళేటప్పుడు అందరికీ రెండు పూట్ల పాలు చూపించే పంపుతాం. నేను పన్నెండు లీటర్లు ఇస్తుంది అంటే కనీసం పదకొండు చూపించి పంపిస్తా, పదహారు ఇస్తుంది అంటే పదిహేను పద్నాలుగు చూపించి పంపిస్తా రెండు పూట్ల మీద.
రెండు పూటల మీద. రేట్లు ఎలా ఉంటాయండి ఇవి?
ఎక్కువ శాతము లక్షన్నర నుంచి లక్ష ఎనభై లోపల అమ్ముతాను ఇక్కడ. అంటే అన్ని ఖర్చులు అవి అన్నీ నావే.
ఒక్కొక్క గేదె
ఒక గేదె
అంటే పాల దిగుబడిని బట్టి.
పాలను బట్టి రేటు కాదు, లక్ష ఎనభై ఐదు కంటే లక్ష యాభై ఐదు కూడా ఒక లీటర్ పాలు ఎక్కువ ఇవ్వచ్చు. క్వాలిటీ, దాని స్ట్రక్చరు, దాని రూపాన్ని బట్టి, దాని వయసుని బట్టి రేటు ఉంటుంది.
ఇప్పుడు గేదెను బట్టి పాల టేస్ట్ కూడా ఉంటుంది అంటారేంటండి, నిజమేనా అది?
గేదెని బట్టి పాల టేస్ట్ ఉండదు, ఫీడ్ని బట్టి పాల టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉండదు, కరెక్ట్.
భారతదేశంలో వ్యవసాయం తరువాత రైతుకు అండగా నిలబడిన రంగం పాడి పరిశ్రమ. ప్రతి రైతు ఇంటా పశుపోషణ ఉంటే పచ్చని సిరులకు పాల పొంగులకు కొదవ ఉండదు. తీవ్ర ప్రతికూల పరిస్థితుల్లో సైతం రైతును ఆదుకునే రంగంగా పేరుగాంచిన పశుపోషణ ఇటీవల వాణిజ్య రూపును సంతరించుకున్న నేపథ్యంలో పూర్తిగా పశుపోషణపై ఆధారపడే వారి సంఖ్య పెరిగింది. ఆవులతో పోలిస్తే గేదెల్లో పాల దిగుబడి తక్కువ ఉన్నప్పటికీ మంచి పాలచార కలిగిన ముర్రా గేదెలతో ఉన్న ఫామ్ తక్కువ ఖర్చుతో రైతుకు మంచి లాభాలు అందిస్తుంది. సరాసరిన రోజుకి ఆరు లీటర్లు పాలిచ్చే గేదెలను పది పోషించే కంటే సరాసరిన ఎనిమిది నుండి పది లీటర్లు పాలిచ్చే గేదెలను ఐదింటిని పోషించినా రైతుకు లాభదాయకంగా ఉంటుందంటారు వెంకటేశ్వర్లు.
వెంకటేశ్వర్లు గారు, ఇప్పుడు మన దేశంలో the best breed అంటే ముర్రా.
ముర్రా
మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి గ్రేడెడ్ ముర్రా అని చెప్తారు. ఇప్పుడు ముర్రా బ్రీడ్ని మీరు ఇతర రాష్ట్రాల నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు, మనకి ఎక్కడ బాగా దొరుకుతుందండి? మంచి బ్రీడ్ ఎక్కడ దొరుకుద్ది?
ముర్రా అంటే ఇంకా జన్మస్థలం హర్యానానే. పంజాబ్కు అనేది ప్యూర్ బ్రీడ్ ఏం లేదు నాకు తెలిసి. మనకులాగా అక్కడ కూడా అంత గ్రేడెడే. వాళ్ళకు కూడా ఒరిజినల్ ముర్రా కావాలంటే హర్యానా నుండి తీసుకెళ్తారు.
ఓన్లీ హర్యానానే ఒరిజినల్ బ్రీడ్ ఉంటుంది.
హర్యానా జాతికి ముర్రా గేదెలు డైరెక్ట్గా ఇక్కడ తీసుకొచ్చి మనం పోషించుకోవచ్చా? ఇక్కడ వాతావరణ పరిస్థితులు త- తట్టుకుంటాయా?
తట్టుకుంటాయి, అవి ఎక్కడైనా తట్టుకుంటాయి.
ఉష్ణోగ్రతలు ఎక్కువ కదా ఇక్కడ, హ్యూమిడిటీ ఎక్కువ ఆంధ్రప్రదేశ్లో.
మనకు వాళ్ళకు మనకు వాళ్ళకు కూడా హ్యూమిడిటీ ఉంటుంది, వాళ్ళకు కూడా చెమట పోస్తుంది. కానీ ఆ చెమటలో ఉప్పు ఉండదు వాళ్ళకి హర్యానాలో.
ఉమ్, మనకు ఉమ్, ఉమ్, ఇక్-
మనకు సముద్రం దగ్గరగా ఉంది కాబట్టి ఉప్పు ఉంటుంది.
ఉమ్,
జనరల్గా ఉప్పు ఏంటి, మాంసాన్ని ఉడికిచ్చిద్ది త్వరగా, అంటే వేడిని త్వరగా డిజాల్వ్ కానీయకుండా పట్టుంచిద్ది బాడీలో.
ఉమ్, ఉమ్, ఆ,
దాని అది ఒక్కటే మనకు చెడు.
ఉమ్,
చలి మనకంటే ఎక్కువ ఉంటుంది, వేడి మనకంటే ఎక్కువ ఉంటుంది హర్యానాలో. వేడి ఎండల కాలము వేడి కూడా మనకంటే ఫిఫ్టీ దాకా ఉంటుంది.
ఉమ్,
కాకపోతే వాళ్ళకు ఉండే సోర్సెస్ ఏంటి అంటే వాటర్ సోర్స్ యానిమల్స్, అంటే వాటికి బురద నీళ్లు కావాలి.
ఉమ్,
ఒక పూట దానా తక్కువైనా పర్లేదు, ఎంత బురదలో పడుకుంటే, ఎంత నీళ్ళల్లో ఎంత ఎక్కువసేపు పడుకుంటే వాటికి అంత ఎనర్జీ, ఆరోగ్యం.
ఉమ్, ఉమ్. అదే చాలామంది ఓపెన్ హౌసింగ్ విధానంలో పెంచుతున్నారు.
వాళ్ళకు అది ఉంది.
ఉమ్.
ప్రతి ఊరికి ఈ పశువుల కోసము ఒక చెరువు కట్టిస్తారు ప్రతి ఊరికి. వాళ్ళు మేత మేపేసి ఈ యానిమల్స్ని తీసుకెళ్ళి ఆ చెరువులో పడుకోబెడతారు.
పడుకోబెడతారు. అది చాలా ఆ- ఆరోగ్యం.
అది వాటికి ఆరోగ్యం
ఉమ్. అక్కడ తెచ్చిన బ్రీడు ఇక్కడ వచ్చిన తర్వాత పాల దిగుబడి తగ్గిపోతా ఉందని చాలామంది రైతులు చెప్తా ఉన్నారు.
తగ్గిపోతుంది. అది ఎందుకు తగ్గి
అయి మన పశు వైద్యులు కూడా గ్రేడెడ్ ముర్రాకి వెళ్ళటమే ఉత్తమం అని చెప్తా ఉన్నారు. ఎంతవరకు సమంజసం అంటారు?
గ్రేడెడ్ ముర్రాకు ఈ రోజుకు ఉన్న ఖర్చులు చూసుకుంటే గ్రేడెడ్ ముర్రా కంటే ముర్రానే బెటరు.
ఉమ్.
ఎందుకంటే గేదె కొనుగోలు విషయంలో తప్పనిచ్చి మిగతా అన్ని విషయాల్లో గ్రేడెడ్ ముర్రా అయినా ముర్రా అయినా ఒకటే, షెడ్డు ఒకటే కొలత కావాలి, మెయింటెనెన్స్ సేమే.
ఉమ్. ఉమ్.
కానీ గ్రేడెడ్ ముర్రా వచ్చేసరికి పదమూడు వందల నుంచి పదహారు వందల లీటర్లు ఇస్తాయి ఒక ఈత టైంలో.
ఉమ్. ఈతలు. ఉమ్.
అంటే ఎక్కడన్నా ఒకటి ఉంటుంది, ఇరవై రెండు వేలు దాటేవి కూడా ఉంటాయి.
రెండు వేలు. ఉమ్. ఉమ్.
ముర్రాకు గ్రే గ్రేడెడ్ ముర్రాకు సేమ్ ఆరు ఆరు ఏడు ఏడు లీటర్లు ఇచ్చేటివి హర్యానా నుంచి తీసుకొచ్చినవి కూడా ఆ ఏడేడే ఇస్తాయి, ఆర్ఆర్ ఇస్తాయి.
ఉమ్.
మన దగ్గర ఉన్న గ్రేడెడ్ కూడా ఆర్ఆర్ ఏడేడు ఇస్తాయి. కానీ మూడు నెలల తర్వాత ఈ ఒక్కసారిగా ఫిఫ్టీ పర్సెంట్కు డ్రాప్ అవుతాయి.
ఉమ్.
ఈ మాత్రం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటే డ్రాప్ అవుతాయి.
ఉమ్.
ఈ థర్టీ పర్సెంట్ డ్రాప్ అయిన తర్వాత ఎక్కువ రోజులు సెవెంటీ పర్సెంట్లో నిలబడిస్తాయి.
ఉమ్. ఎన్ని రోజులు ఇస్తాయండి ప- గేదెలు?
అంటే జనరల్గా ఒక ఈత టైం పది నెలలండి. పది నెలలు ఎలాగంటే అది ఈనిన తర్వాత మూడో నెలలోపు సూడి కడితే పది నెలలు, అంటే మళ్ళీ అది ఎనిమిది నెలల వరకు ఇస్తుంది, రెండు నెలలు ఖాళీ పోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒక సంవత్సరానికి ఒక ఈత వస్తుంది. సైంటిఫిక్గా కూడా అలా అలా వస్తేనే రైతుకు లాభం.
ముర్రా గేదెలు కొనుగోలు చేసేటప్పుడు రైతులు ప్రధానంగా గమనించాల్సింది దాని పాల దిగుబడి. పశువు అందం, ఆకారం బాగున్నా పాల దిగుబడి సామర్థ్యం లేకపోతే ఎంత మేపినా ఆ గేదెలో పాల దిగుబడి పెరగదు. అందువల్ల ప్రతి రైతు గేదెల కొనుగోలులో మంచి జాతి, అధిక పాలచార ఉండే లక్షణాలను ప్రామాణికంగా తీసుకుని దాని శరీర లక్షణాలు, ఆరోగ్య పరిస్థితిని క్షుణ్ణంగా అధ్యయనం చేయాలంటారు విప్పర్ల.
చిన్న వెంకటేశ్వర్లు గారు, ఇవాళ పాడి పరిశ్రమలో ప్రధానంగా ఫెయిల్ అయ్యేది సెలక్షన్ ఆఫ్ యానిమల్. పశువు ఎంపికలో రైతు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మనం బయట రాష్ట్రాల నుంచి గేదెలు తీసుకొచ్చి ఇప్పుడున్న పరిస్థితుల్లో పోషణ చేసి లాభం రావాలి, నష్టపోకూడదు అనుకుంటే నాది ఒక బెస్ట్ సలహా ఏంటంటే మూడో ఈత నుంచి ఐదో ఈత లోపు గేదెను కొనుక్కున్న వాళ్ళు లాభపడతారు. కానీ మనకు మన ఆంధ్రాకు అది విరుద్ధమైన మాట. రెండో ఈత ఫస్ట్ ఈత గేదెనే ఎక్కువ మంది ఇష్టపడతారు ఇక్కడ.
శాస్త్రీయంగా కూడా రెండో ఈత గేదె కొనుక్కోమని చెప్తారండి సైంటిస్టులు.
ఇక్కడ ఎక్కువ ఇష్టపడతారు. ఎందుకంటే దానికి ఒక రీజన్ చెప్తాను నేను. మన ఆంధ్రాలో వచ్చేసరికి ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నిండే వరకు గేదె ఈనదు, శరీరం ఎదుగుదల ఆగిపోతుంది ఇక. కానీ హర్యానాలో వచ్చేసరికి మూడు సంవత్సరాల్లోనే ఫస్ట్ ఈత ఈనద్ది, అంటే ఎక్కువ పర్సెంట్ గేదెలు. ఆటకు ఐదు సంవత్సరాలు అంటే ఇంకా రెండు ఈతలు, అంటే మూడో ఈత వచ్చేంత వరకు కూడా దాని శరీరం పెరుగుదల ఉంటుంది. దాని అర్థం ఏంటి? పెరుగుదల మనం ఇచ్చే ఫీడు దాని శరీర పెరుగుదలకు వాడుకోవాలి, అది పోను మిగతాది మనకు పాలగా రావాలి.
పాలు రావాలి.
మన వాళ్ళు దాన్ని ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఫీడింగ్ చేస్తారంటే చేయరు.
దాని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండాలండి? గేదె లక్షణాలు చూడగానే ఇది బాగా పాలు దిగుబడి ఇస్తుంది అని ఎలా గుర్తించాలి?
ఈ గేదె బాగా పాలు దిగుబడి రావాలి అనే దానికి కొమ్ములను కూడా వర్ణిస్తారు. కొమ్ములకు దానికి సంబంధం లేదు. ప్రతిదీ దాని అవయవాలు ప్రతిదీ పల్చగా ఉండాలి. అంటే చర్మం పల్చగా ఉండాలి, మెడ పల్చగా ఉండాలి, సన్నగా ఉండాలి, మెడ పొడవుగా ఉండాలి, కొమ్ములు బద్దగా ఉండాలి, పల్చగా ఉండాలి, పొదుగు వెనక భాగం వెడల్పు, రెండు కాళ్ళ మధ్య భాగము ఇలా కటింగ్ లేకుండా వెడల్పు ఎక్కువగా ఉండాలి,
నరాలు కూడా తేలి ఉండాలంటారు.
ఒంటి మీద నరాలు తేలి ఉండాలి, పొదుగులోకి వెళ్ళే పాల నరం కూడా పెద్దగా ఉండి ఆడ వం వంపు తిరిగి ఉండాలి, పొదుగు మీద అక్కడక్కడ సన్న నరాలు తేలినట్టు కనపడుతూ ఉండాలి, వెనక మనుగులు దూరము ఎక్కువ ఉండాలి. వెనక తోక పేడ వేసేదానికి అటు ఇరువైపులు ఉండే మనుగు నుంచి ముందరి వైపు నుండే మనుగు, అంటే వెన్నుపూస స్టార్ట్ అయ్యే దగ్గర మనుగు దూరము ఎంత ఎక్కువ ఉంటే అది అన్ని ఎక్కువ రోజులు నిలబడి పాలిస్తుంది. మన వాళ్ళు పాలు టెస్ట్ చేసుకునేటప్పుడు వెనక రొమ్ము ఒకవైపుది, ముందు రొమ్ము ఒకవైపుది పాలు వెతుకుతారు. అది కరెక్ట్ కాదు.
రొమ్ములు సెలెక్షన్ చేసుకునేటప్పుడు దారాలు రెండు పెద్దగా ఉన్నాయి, లూజ్ మనం పట్టుకుంటే పిండుతానికి వీలుగా ఉన్నాయి లేవు అనేది ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ముందు రొమ్ములు రెండు ముందు పాలు వెతుక్కోవాలి, వెనక రెండు రొమ్ములు వెనక ఒకసారి పాలు వెతుక్కోవాలి.
హ్మ్.
అప్పుడు రెండు చేతుల పాలు ఒకేసారి అయిపోవాలి. ఈయన అది కూడా ఈయనకు పట్టు తెలిసి ఉండాలి.
హ్మ్.
రెండు సమానమైన దార నొక్కుతూ రెండు సమానంగా అయిపోతే అది బాగున్నట్టు.
హ్మ్.
ఏదన్నా రొమ్ము ప్రాబ్లం ఉంటే ఒకటి ముందు అయిపోయి ఒకటి వెనక అయిపోతుంది, అది తప్పున్నట్టు.
హ్మ్.
నాలుగు రొమ్ములు దూర దూరంగా ఉండాలి. ఇదంతా బ్రీడింగ్ క్వాలిటీ.
హ్మ్. హ్మ్.
కానీ కమర్షియల్గా వైబుల్ అవడానికి అలా ఉండనక్కర్లేదు.
హ్మ్.
దాని దగ్గర మొత్తం పాలు ఎన్ని ఉన్నాయి, పాలు ఇచ్చే లక్షణాలు ఎంత ఉంది, ఆ యానిమల్ ఎలా ఉందని చూసుకుంటే కమర్షియల్గా వైబుల్.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొమ్ములను బట్టి కూడా వయసు గుర్తిస్తారంటారు కదా! కొంతమంది ఐదు, ఆరు ఈతలది కూడా రెండో, మూడో ఈత అని చెప్తా ఉంటారు. దాన్ని ఎలా గుర్తించాలండి మనం?
కొమ్ములు బట్టి వయసు గుర్తించటం అనేది అసంభవం అండి.
హ్మ్.
ఎందుకంటే బాగా రూపాయి రింగ్ అంటారు, చిన్న రింగ్ ఉన్న గేదె ఐదు ఈతల గేదె కూడా బాగా బలంగా మేపి రోజు నీట్గా నూనె పెట్టి రుద్ది బాగా మసాజ్ చేసి ఒళ్ళు కడిగితే రెండో ఈతలాగే ఉంటుంది.
వయసు తెలుసుకోవడానికి ప్రా ప్రామాణికం ఏంటి? హ్మ్. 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 ఎలా గుర్తించాలండి మరి? హ్మ్.
దాని మీకు ఈతలు పెరిగే కొద్దీ స్కిన్ కోట్ మారిద్ది.
హ్మ్.
ఒక ఈత అటు ఇటు చెప్పగలరు.
హ్మ్.
అంటే వందలో యాభై గేదెలకు ఇది మూడో ఈత అని చెప్పొచ్చేమో, కానీ ఇలాంటి ఇది రెండో ఈతని యాభై గేదెలను నాలుగో దాన్ని కూడా మూడు అనుకోవచ్చు. ఎవరు నేనైనా ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైనా అది ఒప్పుకోవాల్సిందే.
హ్మ్.
మూడో ఈత వరకు చర్మంలో కాంతి వేరుగా ఉంటుంది. మూడో ఈత నుండి దాని చర్మం మారుతూ ఉంటుంది కలరు.
హ్మ్. హ్మ్.
అది దాంట్లో అనుభవం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
కొద్దిగా ముఖం కూడా తెలిసిపోతుంది, ఇది నాలుగో ఈత ఉండొచ్చు, ఐదో ఈత ఉండొచ్చు అని.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత నుంచి స్టమక్ జారి పొట్ట జారిపోవటము ఇలాంటి లక్షణాలు చాలా ఉంటాయి ఐదో ఈత నుంచి.
హ్మ్. హ్మ్.
బల్ల గుద్దినట్టుగా ఇది ఇన్నే ఈత అని చెప్పలేరు, ఫస్ట్ ఈత ఒక్కటి చెప్పగలరు.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కొంతవరకు మోసపోయే అవకాశాలు తక్కువగా ఉంటాయి.
మోసం తక్కువ ఉంటుంది. అమ్ముకోవాలన్నాడు రెండు మాటలు ఎక్కువ చెబుతాడు, కొనుక్కోవాలన్నాడు రేట్ తగ్గటం కోసం రెండు మాటలు తక్కువ చెప్తాడు.
హ్మ్.
కానీ విషయం ఏంటంటే కొనుక్కునే వాడికి కూడా ఎంతో కొంత నాలెడ్జ్ నాలెడ్జ్ ఉండాలి.
రొమ్ములు కూడా జాగ్రత్తగా చూసుకోవాలి.
చూశారుగా ముర్రా జాతి గేదెల ఎంపికలో ఎంత జాగ్రత్తగా ముందడుగు వేయాలో. అయితే డైరీ ఫామ్ దినదినాభివృద్ధి చెందాలంటే ఒక్క మేలు జాతి ఎంపిక మాత్రమే సరిపోదు. బలమైన పోషణ, సకాలంలో కట్టించటం, ఆరోగ్య పరిరక్షణ ఇలా చాలా విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. అలాగే రైతులు నష్టపోవడానికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. వాటిని వచ్చే కథనంలో తెలుసుకుందాం.
murrah breed అనేది చాలా చక్కగా డెవలప్ అవుతూ ఉంది.
ఇప్పుడు డైరీల్లో ఎక్కువ నష్టపోవటానికి ముఖ్య కారణము లక్ష యాభై వేలకు దీన్ని కొంటే దీన్ని పాలిస్తుంది, తారుమారైపోతాయి.
లెక్కలన్నీ తారుమారు అయిపోతాయి, నష్టాల్లోకి వెళ్ళిపోతాం.
అక్కడ ఇరవై లీటర్లు ఇచ్చేదాన్ని కొంటే ఇక్కడ మనకు ఒక పదహారు లీటర్లు. ఆవాల నూనె ఎక్కువ వాడతారు, వారానికి రెండు మూడు సార్లు నెయ్యి వాడతారు. తొమ్మిదో నెల వరకు కూడా వాళ్ళు ఆపే వరకు కూడా ఆగవు పాలు. మన వెదర్కు వరితవుడు మంచిది.
దాణా ఫార్ములా ఏమన్నా ఉంది?
గట్ల చుట్టూ అవిసె వేసుకుంటే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.